గతేడాది సంక్రాంతికి రిలీజైన హనుమాన్ సంచలన విజయం సాధించింది. తేజ సజ్జ హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం కనీవిని ఎరుగని స్థాయిలో సంచలన విజయం సాధించింది. సినిమా చివర్లో హనుమంతుడు వచ్చే సీన్కు ఆడియన్స్లో గూస్ బంప్స్ ఏ స్థాయిలో తెప్పించిందో వేరే చెప్పనక్కర్లేదు. చిన్న సినిమాగా విడుదలైన ఆ చిత్రం పాన్ ఇండియా వైడ్గా మూడు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ను సాధించింది. దీంతో హనుమాన్కు సీక్వెల్గా తెరకెక్కుతున్న jai hanuman చిత్రంకు కూడా విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ చిత్రానికి ఇప్పుడు అవాంతరాలు ఎదురయ్యేలా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న jai hanuman చిత్రంలో హనుమంతుడి పాత్రలో కన్నడ స్టార్ హీరో rishabh shetty నటిస్తున్నాడు. రీసెంట్గా హనుమంతుడి పాత్రకు సంబంధించిన లుక్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు ఈ లుక్ కొత్త కాంట్రవర్సీకి కారణంగా నిలిచింది. జై హనుమాన్లో ఆంజనేయుడిగా రిషబ్ శెట్టిని చూపించడంపై నాంపల్లి క్రిమినల్ కోర్టులో న్యాయవాది తిరుమలరావు ఫిర్యాదు చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఆంజనేయుడి పాత్రలో రిషబ్ శెట్టిని చూపించడం వల్ల భవిష్యత్తులో ఆంజనేయుని గుర్తించడం సమస్యగా మారుతుందని ఆ పిటిషన్లో తెలపడం జరిగింది. ఇది ఒక విధంగా హిందూ ధర్మంపై దాడి అంటూ ఆ న్యాయవాది తన పిటిషన్లో పేర్కొన్నాడు. ఆంజనేయుడి పాత్రతో సినిమాను చేయవద్దని ఆదేశించాలని కోర్టుకు అడ్వకేట్ విజ్ఞప్తి చేశాడు. అయితే ఈ పిటిషన్పై మైత్రి మూవీ మేకర్స్ నుంచి ఎలాంటి స్పందన లేదు. అయితే గతంలో ఆంజనేయుడి గెటప్లో చాలా మంది నటీనటులు నటించారు. అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటూ కొందరు విమర్శిస్తున్నారు. ఇప్పటికే మైత్రి మూవీ మేకర్స్కు పుష్ప టూ సినిమా రూపంలో వచ్చిన కలెక్షన్స్ కన్నా సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ సమయంలో jai hanuman ఇష్యూను చిత్ర యూనిట్ ఎలా సాల్వ్ చేసుకుంటుందో చూడాలి.